మా అక్కకు పూరి అంటే చాలా ఇష్టం. చెల్లి వచ్చేటప్పుడు పూరి తీసుకురా అని అనింది. సరే అని చెప్పేసి అయితే ఎలమంచిల్లో పూరి కట్టించా. నేను వెళ్ళేసరికి 11 అయిపోయిందన్నమాట. బస్సోడు ఎడ్ల బండి కంటే దారుణంగా నడిపాడు. మనం ఎప్పుడైనా త్వరగా వెళ్ళిపోవాలనుకుంటాము, అప్పుడే చాలా లేట్ అయిపోతుంది. సరే ఏదోలా వెళ్ళేసరికి అయితే బావ అయితే ఇంటికి వచ్చి తీసుకెళ్ళిపోయాడు పొలంలోకి. ఓ గంట పని చేసి అయితే పూరి తిన్నాము. చప్పగా అయిపోయినది పూరి అయితే. ఏదోలా తినేసి అయితే పనులు ఎత్తుతున్నమాట. ఈ రెండు మూలలు అయితే చాలా బురదగా ఉంది. పక్కలు వరిసేనికి నీరు పెట్టేసి అంటే ఇంటికి వెళ్ళిపోయారంట. అది నిండిపోయి మా అక్క వాళ్ళ మూలలంతా శుభ్రం నానిపోయి నిన్న కోత అయితే చాలా ఇబ్బందిగా కోసారంట. అడిగేస్తే దిగిపోతుంది. చాలా మెల్లగా వేస్తున్నాము అడుగు. నేను ఎక్కడున్నా నా సొంత పనిలాగే చేస్తాను. నా ఇంటి పనైనా పనికి వెళ్ళినా, మా అక్క వాళ్ళ పనికి వెళ్ళినా, పై వాళ్ళ పనికి వెళ్ళినా పని అయిపోవాలి. పరుగులెట్టే పని చేస్తాను. ఎక్కడున్నా సరే నా పని పరుగులే అన్నమాట. అలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్.